ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఆధ్వర్యంలో VOTE FOR OPS అనే నినాదంతో పాత పెన్షన్ సాధన సభ రాజమండ్రి ఎస్కేవిటి డిగ్రీ కాలేజీలో జరిగింది. ఈ సభకు 6000 మంది ఉపాధ్యాయులు హాజరయ్యారు. వారితో ఈ కార్యక్రమంలో యూటీఎఫ్ తాళ్లరేవు మండల శాఖ నుండి 66 మంది యూటీఎఫ్ కార్యకర్తలు హాజరయ్యారు. రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో పాత పెన్షన్ స్కీమ్ అమలు చేసే వరకే ఓటు వేయాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమానికి తాళ్లరేవు మండలం నుండి యూటీఎఫ్ అధ్యక్షులు ఎం తాతారావు, ప్రధాన కార్యదర్శి చెక్క త్రిమూర్తులు, Kakinada జిల్లా సహాయాధ్యక్షురాలు బి నాగమణి, వి సోని, కట్టా ఈశ్వరరావు, వీరేంద్ర, మండల సీనియర్ నాయకులు మొండి వీరబాబు, రమణకుమార్ మొదలైన వారు ఉన్నారు.
ఇలా దిగుతా ఉంటున్నారు ఇక్కడ రాజమండ్రి ఆర్ట్స్ కాలేజ్. అదే అప్పుడు 10 నిమిషాలు కూర్చొని వెళ్ళిపోదాం. పట్టుకో, నేను ఎక్కి దిగొస్తాను. ఏ బస్సు మారిపోకుండా.
ఓపెన్ ఓపెన్ చెయ్యి ఊపాలి.
పక్కన.
చేతులు ఊపండి.
మళ్ళీ
చెయ్యి ఊపాలి.
చెయ్యి ఓపండి, చెయ్యి ఓపండి.
చెయ్యి ఊపండి. చెయ్యి ఊపాలి. Hand shake.
ఇంకా ఉన్నారు ఎవరు వెనకాల?
26 జిల్లాల నుండి కూడా యూటీఎఫ్ కార్యకర్తలు, నాయకులు, రాష్ట్ర నాయకత్వం క్రమశిక్షణ కలిగిన సైనికులాగా ఈ సభకి రాజమహేంద్రవరానికి విచ్చేసిన మీ అందరికీ పీడిఎఫ్ ఎమ్మెల్సీల బృందం తరఫున హృదయపూర్వక విప్లవాభినందనలు ముందుగా తెలియజేస్తా ఉన్నాను. యూటీఎఫ్ అంటే క్రమశిక్షణ, యూటీఎఫ్ అంటే అంకిత భావం, యూటీఎఫ్ అంటే డెడికేషన్. ఈ రోజు దాన్ని పాటిస్తూ మీరందరూ ఈ పాత పెన్షన్ సాధనా సభకి విచ్చేశారు.
ముందుగా 2-3 విషయాలు ప్రస్తావన చేసిన తర్వాత పెన్షన్ గురించి మాట్లాడతాను.
ఆ రకమైనటువంటి పద్ధతి యూటీఎఫ్ ఈ 49 ఏళ్ల కాలంలో పాలకులు సృష్టించిన ప్రతి సమస్యని పరిష్కారం చెప్పింది, పరిష్కారం చేసింది. అందుకనే ఈ సిపిఎస్ మీద కూడా ఆ రకమైనటువంటి పోరాటం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డిని ఒక పూజారిని పెట్టుకున్నాడు.
యమ దేవుడు ఉన్నాడో లేడు కానీ దేవుడు వాడికి కనపడడు. అందుకని దేవాలయాలకు పోతే పూజారి, చర్చిలకు పోతే
ఫాదరు, మసీదులకు పోతే ఇమాము ద్వారా బాబు నా కోరికలు ఇవి, నువ్వు కాస్త ఆ దేవుడికి పంపించని చెప్పి మధ్యన పూజాన్ని పెట్టుకుంటాడు.
జగన్మోహన్ రెడ్డి కూడా ఎవ్వరికీ కనిపించకుండా ఈ యొక్క సజ్జల రామకృష్ణుని పూజారిని పెట్టుకున్నాడు. ఇప్పుడు ఆ పూజారి ఏమన్నాడో తెలుసా? అరే సిపిఎస్ పెద్ద సమస్య, సిపిఎస్ చాలా చిన్న సమస్య అండ్ అలా చెప్తున్నా, సిపిఎస్ చాలా చిన్న సమస్య అన్నాడు అని చెప్తున్నాడు. ఏమో చిన్న సమస్యనే హామీ ఇచ్చావా? ఆ చిన్న సమస్య నీకు పెద్ద సమస్య అయిపోయిందా ఈవేళ? పెద్ద సమస్య అయిపోయిందా ఈవేళ నీకు?